మహిళల గౌరవం మరింత పెరిగేలా ప్రభుత్వం మహిళల కోసం ప్రత్యేకంగా అభివృద్ధి సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని జిల్లా collector Haimavathi, Dubbaka AMC chairman Kongari Ravi తెలిపారు. 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళ ఇందిరమ్మ చీర పథకానికి అర్హులేనని, ఇది కేవలం గ్రూపులో ఉన్న మహిళలకే వర్తిస్తుందనే అపోహను విడిచిపెట్టాలని వారు స్పష్టం చేశారు. వార్డుల వారీగా అర్హత గల ప్రతి మహిళకు అధికారులు చీరల పంపిణీ చేస్తారని తెలిపారు. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను మహిళలు సద్వినియోగం చేసుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని వారు ఆకాంక్షించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక ఐఓసీ కార్యాలయంలో ఇందిరా మహిళా శక్తి సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా దుబ్బాక పట్టణంలోని మహిళలకు జిల్లా collector Haimavathi, Dubbaka AMC chairman Kongari Ravi కలిసి ఇందిరమ్మ చీరలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళల ఆర్థిక అభివృద్ధి లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తోందని తెలిపారు. గతంలో ఇదే ఐఓసీ కార్యాలయంలో గ్రామీణ ప్రాంత మహిళలకు ఇందిరా మహిళా శక్తి చీరలు పంపిణీ చేశామని, ఇప్పుడు దుబ్బాక పట్టణంలోని మహిళలకు మొత్తం 11,118 చీరలు పంపిణీ చేస్తున్నామని చెప్పారు. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా 26,000 కొత్త రేషన్ కార్డులు జారీ చేయడంతో పాటు పాత రేషన్ కార్డులో 79,000 పేర్లను అదనంగా చేర్చి అర్హులకు లబ్ధి చేకూర్చామని తెలిపారు. అలాగే ఉచిత బస్ ప్రయాణ పథకం ద్వారా మహిళలకు కోట్లాది రూపాయల విలువైన ఉచిత ప్రయాణాలు చేశారని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరికి సొంత ఇళ్లు ఉండాలన్నదే లక్ష్యంగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పథకాన్ని అమలు చేస్తున్నామని తెలిపారు. దుబ్బాక నియోజకవర్గంలో మొదటి విడతగా 3,500 ఇళ్లను మంజూరు చేయగా, రానున్న ఏప్రిల్ నెలలో రెండో విడతగా మరో 3,500 ఇళ్లను అర్హులైన లబ్ధిదారులకు అందించనున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో Siddipet RDO Sadanandam, additional DRDO Sudheer, MEPMA PD Hanumanth Reddy, municipal commissioner Ramesh Kumar, tahsildar Sanjeev Kumar, MPDO Bhaskar Sharma తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఇందిరా మహిళా శక్తి చీరలు అందరికీ కూడా 11,000 మంది పైగా మున్సిపాలిటీలో గతంలో రూరల్ ఏరియాలో ఇచ్చాం కాబట్టి మున్సిపాలిటీలో ఎవరైతే కనుక ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇస్తున్నాం. మరి గతంలో ఎందుకు ఇవ్వలేదని మీరు అందరికీ అనుమానం రావచ్చు. ఒకేసారి భారీ స్థాయిలో మనందరం చీరలు పంపిణీ కార్యక్రమం చేస్తున్నప్పుడు మనకి చీరల పంపిణీ మనకి సిరిసిల్లలో జరుగుతాం తయారు చేయడం కాబట్టి ఆ తయారీ మనకి అన్ని సప్లై కాకపోవడం వల్ల మనం ఇప్పుడు అప్పుడు రూరల్ ఏరియా వాళ్ళకి పంచడం జరిగింది. ఇప్పుడు మనకు మున్సిపాలిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా పంచడం జరుగుతాం. కాబట్టి మీరందరూ మహిళలకి ఏదైతే గౌరవప్రదాన్ని ఇస్తాయో అంతే కదా, చీరలు ఎంతో ఉన్నతమైన స్థానాన్ని, భారతీయ మహిళలు అంటేనే చీర కనిపిస్తుంది, బొట్టు కనిపిస్తుంది కదా. అది అదే రకంగా మన గౌరవానికి మనకు ఒక ఇల్లు కదా. అలా రకంగా ప్రభుత్వం అనేక రకాల పథకాలు మీ అందరికి కూడా అమలు చేస్తూ ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఇంకా ఇంకా ప్రభుత్వం ఇచ్చే అనేక పథకాలు మీ అందరూ కూడా బెనిఫిట్స్ పొందాలని, మీ అందరూ ప్రభుత్వం ఇచ్చే అవకాశాలు ఉపయోగించుకోవాలని, అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా బెనిఫిట్స్ పొందాలని నేను కోరుకుంటున్నాను.
ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కార్యక్రమం ఇందిరమ్మ చీరలు. గతంలో 10 సంవత్సరాల ఉన్నటువంటి ప్రభుత్వం నాసిరకమైనటువంటి చీరలు పంపిణీ చేస్తే అవి కట్టుకోవడానికి బాగలేవు అనే ఒక ప్రధాన ఉద్దేశంతో ప్రభుత్వం ఒక ముందడుగు వేసి మహిళా సోదరిమణులందరూ కూడా గౌరవంగా ఉండాలి, ప్రతి మహిళ ఆ చీరను ధరిస్తే నిజంగా గౌరవంగా ఉండాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఒక మంచి పథకాన్ని తీసుకొచ్చి అది కూడా 18 సంవత్సరాలు నిండిన యువతుల నుంచి మొదలు పెడితే 80 ఇయర్స్ అంటే ముసలావిడకు కూడా తప్పకుండా ఈ ఇందిరమ్మ చీరలను అందజేయడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇది ప్రజా ప్రభుత్వం, తప్పకుండా మహిళా సోదరులకు వడ్డీ లేని రుణాలు కావచ్చు, ఏదైనా ముందుగా మహిళా సోదరులకే ఉంటుంది కాబట్టి ప్రభుత్వాన్ని కూడా దీవించాల్సిన అవసరం మీ అందరిపైన ఉంది.